Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం నలభై. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు తన జటాజుటం తిరిగి ప్రభావతి గారికి చేరుతుందని నిశ్చింతగా ఉండమని చెప్పినా ప్రభావతి గారి మనసులో వైర చింత పోలేదు. తెల్లవార్లు దాని గురించే ఆమె ఆలోచిస్తూ గడిపారు. తెల్లవారుజామున లేచిన ప్రభావతి గారు తన దినవారీ పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. పశువుల పాకలో పేడ ఎత్తివేసి పాకంతా శుభ్రం చేసుకొని తాను స్నానం చేసి పాలు పితికి ఇంటి ముందు కూడా కల్లాపు జల్లి మెల్లిగా సాధారణ స్థితిలోకి వచ్చారు. ఉదయం నుంచి ఉన్న తీరిక లేని పనుల వల్ల ఆవిడ మనసులో తాత్కాలికంగా శ్రీ స్వామివారి జటాజుటం గురించిన ఆలోచనలు కొద్దిగా పక్కకు వెళ్ళాయి. తెల్లగా తెల్లవారింది. పెరటి గుమ్మం వద్ద నుంచి తనను వదినా వదినా అని పిలుస్తున్నట్లుగా ప్రభావతి గారికి వినబడింది. ఇంటి ముందున్న వరండా నుంచి పెరటి గుమ్మం వద్దకు వచ్చి తలుపు తీసి చూస్తే నిన్న సవరం కొనుక్కున్న మనిషి చేతిలో ఒక దినపత్రికను పొట్లంలాగా కట్టి పట్టుకొని ఉంది. ఏమ్మా ఇలా వచ్చావు అన్నారు ప్రభావతి గారు కొద్దిగా సందేహంగా. నీతో మాట్లాడాలి వదిన, ముందు ఈ పొట్లం నువ్వు పట్టుకో అంటూ చేతిలో ఉన్న పొట్లాన్ని ప్రభావతి గారి చేతిలో పెట్టింది ఆమె. ఆత్రముగా విప్పు చూశారు ప్రభావతి గారు. గోధుమ రంగు జుట్టుతో చేసిన సవరం అది. సాక్షాత్తు శ్రీ స్వామివారి జటాజుటంతో తయారు చేసిన సవరం అది తన చేతుల్లో నమ్ ఉంది. ఇప్పుడు నమ్మలేకపోతున్నారు ప్రభావతి గారు, కానీ కళ్ళెదుట కనబడుతుంది. ఏందమ్మా ఏమైంది? ఈ సవరం నువ్వు ఉంచుకుంటానన్నావు కదా, మళ్ళీ తెచ్చి ఎందుకు ఇస్తున్నావు? ఏం ఏం జరిగింది అని అని అన్వయంగా అడిగారు ప్రభావతి గారు ఆమెను. ఆ వచ్చిన ఆవిడ ఒక్కసారిగా ఇలా అన్నారు, వదిన నిన్న నీ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళాను కదా, స్వామివారి జుట్టు మహిమ గలది, కొన్ని కోట్ల జపం చేసిన మహానుభావుడి కేశాలు, కొన్ని కోట్ల జపం చేసిన మహానుభావుడి కేశాలు అని చెప్పావు కదా, పూజలో పెట్టుకుంటానన్నావు. నేను కూడా ఆశపడ్డాను మా ఇంట్లో పవిత్రంగా పెట్టుకుందామని, గోడకు తగిలించి పెట్టాను. కానీ వదిన రాత్రి నుంచి నిద్ర పట్టలేదు.
రాత్రి నుంచి నిద్ర పట్టలేదు. మంచం మీద పడుకుంటే ఏదో పెద్ద పర్వతం మీద పడుతున్నట్లు, ఎవరో వచ్చి నన్ను గుచ్చి గుచ్చి చూస్తున్నట్లు, తరుముతున్నట్లు ఒకటే ఆలాపన. ఒక్క క్షణం కన్ను మూస్తే ఒట్టు. భయం భయంగా భయం భయంగా కాలం గడిపాను. ఇంటాయన కూడా భయపడ్డాడు. మనకొద్దు, అమ్మగారికి ఇచ్చేసేయని చెప్పేశాడు. ఎప్పుడు తెల్లవారుతుందా, నీ దగ్గరికి ఎప్పుడు వద్దామా అని కళ్ళల్లో ఒత్తులేసుకొని కూర్చుని ఉన్నాను. వదిన, స్వామి స్వామి ఆ జపం చేసింది ఎంత మహత్వం ఉందో భరించే శక్తి లేని వాళ్ళం. ఆ స్వామివారు జపం చేసింది ఎంత మహత్వం ఉందో భరి భరించే శక్తి లేని వాళ్ళం. ఆ పాపం పుణ్యం నువ్వే పడు. నువ్వు ఒక్క నయా పైసా కూడా నాకు ఇవ్వక్కర్లేదు. ఇది నా దగ్గర నుంచి వదిలితే అదే పదివేలు అంటూ ప్రభావతి గారి చేతులు పట్టుకుంది ఆమె. ప్రభావతి గారికి ఇంకా కలలాగే కలలాగే ఉంది. ఇది భ్రమ భ్రాంత అని ఆమె అనుకుంటున్నారు. నిన్నటి రోజు శ్రీ స్వామివారు ఎంత ఖచ్చితంగా చెప్పారు. ఆయన చెప్పినట్లే ఇది తన దగ్గరకు వచ్చింది. లో ఈ లోపల శ్రీధర్రావు గారు కూడా అక్కడికి వచ్చారు. విషయమంతా విన్నారు. మహా ఆనందంతో, చూసావా ప్రభావతి, మహనీయుల వాక్కు వృధాగా పోదు. నువ్వే అనవసరంగా కంగారు పడ్డావు. పోనీలే, జాగ్రత్తగా మన పూజ గదిలో భద్రపరచు అని అన్నారు శ్రీధర్రావు గారు. ఆ సవరం తెచ్చిన ఆవిడ తన మీద పెద్ద భారం దిగిపోయినట్టు భావిస్తూ ఆ దంపతులకు నమస్కారం చేసింది. ప్రభావతి గారు ఆవిడకి డబ్బు ఇవ్వబోయారు. కానీ ఆ మనిషి ససేమిరా ఒక్క పైసా కూడా తీసుకోనని చెప్పింది. శ్రీధర్రావు గారు ఎన్నో విధాల నచ్చజెప్పిన మీదట మంగళవానికి ఇచ్చిన పది రూపాయలు మాత్రం తీసుకొని వెళ్ళిపోయింది ఆమె. ప్రభావతి గారు వెంటనే ఒక కొబ్బరికాయ తెప్పించారు. ఆ సవరాన్ని పూజాపీఠంలో ఉన్న మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి పటం పాదాల వద్ద ఒక పాలిథిన్ కవర్లో పెట్టి భద్రపరిచి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చారు. అదే రోజు సాయంత్రం అదే పనిగా ఆ దంపతులిద్దరూ ఆ సవరాన్ని పట్టుకుని వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ స్వామివారి పసిపిల్లాళ్ల పకపక్క నవ్వి, అమ్మా, నీ మనోవేదన తీరిందా? నీకు ఈ సవరం అందిందా? పోనీలే, జాగ్రత్తగా చూసుకో, పవిత్రంగా వాడుకో అని అన్నారు స్వామివారు. మానవులకు ప్రలోభాలు ఎక్కువ. చూసిన ప్రతి దాని మీద వ్యామోహం కలగడం సహజ నైజం. ఆ మాయ నుంచి వెలుపలికి తీసుకువచ్చి ఎవరికి ఎప్పుడు ఏది ఎలా అందజేయాలో అది కూడా వారి అర్హతను బట్టి అందివ్వగలవాడే సద్గురువు అని అన్నారు స్వామివారు. తర్వా ఆశ్రమ నిర్మాణం పనులు పురోగతిలో సాగిపోతున్నాయి. స్వామివారు ఒకవైపు నుంచి తన ధ్యానం కొనసాగిస్తూనే విడి సమయాల్లో కూడా ఆశ్రమ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. శ్రీ స్వామివారి సోదరుడు పద్మయ్య నాయుడు గారు ప్రతి పక్ష ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చి మొగలిచెర్ల వచ్చి శ్రీ స్వామివారిని కలిసి విచారించి వెళ్ళడం యథావిధిగా జరుగుతుంది. అటు మీరాశెట్టి దంపతులు, ఇటు పద్మయ్య నాయుడు కానీ ఎవరు వచ్చినా శ్రీధర్రావు గారు ప్రభావతి గారిని కలవకుండా తిరిగి వెళ్ళేవారు కాదు. అప్పుడప్పుడు శ్రీ చక్కా కేశవులు గారు కూడా స్వామివారి కోసం విజయవాడ నుంచి వచ్చి కొంత సమయం స్వామివారి సమక్షంలో గడిపి వెళ్తూ ఉండేవారు. శ్రీ స్వామివారి పరిచయం వల్ల వీళ్ళందరూ ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా కలిసిపోయారు.
క్రమంగా మొగలిచెర్ల చుట్టుపక్కల గ్రామాల్లో కూడా శ్రీధర్రావు గారి స్నేహితులు, బంధువర్గంలో శ్రీ స్వామివారి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి పెరగసాగింది. శ్రీ స్వామివారిని చూడాలనే కుతూహలంలో కొంతమంది మొగలిచెర్ల రావడం, వాళ్ళకి భోజనాది సౌకర్యాలు ఏర్పాటు చేయడం ప్రభావతి గారి మీద పరోక్షంగా శారీరక భారం పడసాగింది. వచ్చేవారిని వద్దని చెప్పలేరు. కొంతమంది రెండు మూడు రోజులు తిష్ట వేసి కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపసాగారు. వాళ్ళని వదిలించుకోవడం శ్రీధర్రావు దంపతులకు తలకు మించిన భారంగా మారింది. ఒకరోజు సాయంత్రం వేళ శ్రీధర్రావు ప్రభావతి గారు స్వామివారి వద్దకు వెళ్ళారు. ఆ సమయానికి శ్రీ స్వామివారు ఆశ్రమం కోసం కడుతున్న గోడల మధ్య నిలబడి ఉన్నారు. వీళ్ళిద్దరినీ చూడగానే నవ్వుతూ ఇలా అన్నారు, రండి రండి, మీరు వస్తున్నారని అంతర్వాణి చెప్పింది, అందుకే బయటకు వచ్చి నిలుచున్నాను. ఆశ్రమవాసానికి అన్నీ అమరుతున్నాయి. ఏమ్మా, జటాజుటం గురించిన చింత పూర్తిగా తీరిపోయిందా నీకు? ఎంత బెంగపెడ్డా బెంగ బెంగపడ్డావు తల్లి అంటూ పూరిపాకలో వెళ్ళి మంచం మీద పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. ఆ దంపతులిద్దరూ స్వామివారికి ఎదురుగా బల్ల మీద కూర్చున్నారు. శ్రీ స్వామివారు గంభీరంగా మారిపోయారు. ఉన్నట్టుండి ఏదో చెప్పబోతున్నారని శ్రీధర్రావు గారు ప్రభావతి గారు గ్రహించారు. సావధానంగా వినడానికి ఆసక్తి కనబరిచారు. జటాజుటం గురించి అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, జటాజుటం గురించి నువ్వు ఎంత ఆరాటపడ్డావమ్మా, ఎందుకు? ఆ జుట్టు నా శరీరంతో పాటు నేను చేసిన జపతపాదుల్లో ఒక భాగమని, అందులో మహిమలుంటాయని ఒక ఆలోచన నీలో బలంగా ఉండిపోవడం వల్ల, అది కాక నన్ను ఒక గురుస్థానంగా భావించడం వల్ల నీలో ఆ తపన కలిగింది. ఇందులో కొంత వాస్తవం ఉన్నా గురువు యొక్క పరిపూర్ణ అర్థం ఎంతమంది తెలుసుకుంటున్నారు? గురువు వాడిన వస్తువులతోనే మనకు మోక్షం సిద్ధిస్తుందా? లేక గురు వచనాలను బట్టి పట్టడం వల్ల కోరికలు సిద్ధిస్తాయా? గురు ఉపదేశాన్ని ఆచరించకుండా ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏమి ఫలితమమ్మా? గురు శిష్యుల్లో ఎన్నో రకాలు ఉన్నారు. కొంతమంది గురువు నామాన్నే తలుస్తూ ఉంటారు, మరి కొంతమంది గురువు పాదాలను పదే పదే సృశిస్తూ ఉంటారు. ఇంకొందరు క్షణానికి ఒకసారి గురువు రూపాన్ని తలుచుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇవేవి నీకు గురు గురు కృపను సంపూర్ణముగా అందజేయవు. గురువు ఒక పుణ్యతీర్థం. గురువు మనసు ఉల్లాసమై శిష్యుని పట్ల ప్రేమతో, దయతో, వాత్సల్యముతో నిండిపోయి తన శరీరం మనసు దైవీ భావముతో పొంగిపోతూ ఉన్నప్పుడు పలికే పలుకులు లేదా ఉపదేశించే బోధలను శిష్యులు మంత్రాలుగా గ్రహించాలి. ఉత్తమ శిష్యుడిపై గురు కృప ఎల్లవేళలా ప్రసరిస్తూ ఉంటుంది. అలాగే గురువు యందు శిష్యుడికి అనన్య భక్తి ప్రపత్తులు ఉండాలి. శిష్యుడి నుంచి గురువు ఏదో గొప్ప గొప్ప ధనరాశులేమీ కోరుకోడు. సద్గురువు ఆశించేది శిష్యుని యొక్క శ్రద్ధ. ఆ శ్రద్ధ లేనివాడు గురువు సమీపంలో ఉండే అర్హత కూడా ఉండదు. ఆ శ్రద్ధ లేని వాడికి గురువు సమీపంలో ఉండే అర్హత కూడా ఉండదు.
నేను ఆ దత్తాత్రేయుడి తత్వాన్ని అనుసరిస్తూ ఉంటాను. దత్తాత్రేయుడు ఈ సకల చరాచర సృష్టిలో ఉన్న ఎన్నో జీవరాశుల నుంచి ఉపదేశం పొందానని చెప్పుకున్నాడు. ఆయన దృష్టిలో పిపీలికాది బ్రహ్మ పర్యంతం గురుస్వరూపమే. చిన్న పెద్ద తేడా లేకుండా, ఉచ్చ నీచ భేదం పాటించకుండా ఎందులో ఏ సందేశం ఉందో దాన్ని నిష్కర్షగా గ్రహించాడు. తాను గ్రహించిన దానిని తన శిష్యులకు ఉపదేశం చేశాడు. సద్గురును సేవించడం అంటే ఆ గురుతత్వాన్ని సంపూర్ణంగా ఆకలింప చేసుకోవడం, మనస వాచ కర్మణ గురు ఉపదేశాన్ని ఆచరించడం. కొన్నాళ్ళు ఒక గురువుని సేవించడం, మరి కొన్నాళ్ళు ఇంకొకరిని నమ్మడం, ఇది పరిపక్వత అనిపించుకోదు. సద్గురువుని నమ్మి అందుకు అనుగుణంగా నడుచుకోండి. ఆ గురువే నీకు ఎన్ని కష్టాల నుంచైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను సామర్థ్యాలను ఇచ్చి మీ సంచిత పాపాన్ని తొలగించి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తారు అని చెప్పారు స్వామివారు. శ్రీ స్వామివారి ఉపదేశం వారికి అమృతధారలా అనిపించింది. తమ పూర్వజన్మ సుకృతం వలన తమకు ఇటువంటి ఆయాచిత భాగ్యం కలిగిందని ఆ దంపతులకు తోచింది. ఈనాటి రోజుల్లో ఇటువంటి సద్గురు సేవ పొందడం కేవలం దైవ కృప వలన కానీ మరొకటి కాదు అని నిశ్చయానికి వచ్చారు. Omnarayana Aadinarayana.